నెల్లూరు నగరంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యాలయం నందు నేటి ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ ఉపాధ్యక్షులు తాళ్లూరి బ్రహ్మయ్య మరియు జిల్లా అధ్యక్షులు సిపారెడ్డి వంశీధర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందనే దృఢ నమ్మకంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నూతన విద్యా విధానం మేరా యువ భారత్ వికసిత భారత్ అవగాహన కార్యక్రమం మరియు మన్ కీ బాత్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ప్రతి బూత్ కమిటీ, అదేవిధంగా మండల కమిటీ అందరూ కూడా దాన్ని చూడడం జరుగుతుంది. ఆయన ప్రత్యేకంగా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద స్పందిస్తూ జనాల హృదయాల దగ్గరగా ఏదైతే మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య మీద కూడా ఆయన మాట్లాడేటువంటి విధానం ఉంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా సుమారుగా నూట డెబ్బై పైన ఎపిసోడ్స్ జరగడం జరిగింది. ప్రతి నెల చివరి ఆదివారంలో ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గతంలో మనందరం కూడా గ్రామాల్లో రేడియో ద్వారా వినేటటువంటి డిడి ఛానల్లో ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిడి ఛానల్లో ప్రచారం జరుగుతుంది. ప్రతి చివరి ఆదివారం పదకొండున్నరకు స్టార్ట్ అయ్యి పన్నెండున్నర దాకా ఉంటుంది. పదకొండున్నరకి హిందీలో, అదేవిధంగా తెలుగులో పన్నెండు నుంచి పన్నెండున్నర దాకా తెలుగులో అనువాదం ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా మన మన ప్రాంతంలో దాన్ని చూడాలనే ఆలోచనతో ఈరోజు మన రాష్ట్ర పార్టీ ప్రతి ఒక్కరు కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఈరోజు ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చూడాలనే నేను ఉద్దేశంతో ఈరోజు అన్ని కూడా రేపు అన్ని స్కూల్స్ లో కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చూసేదానికి దానికి ప్రత్యేకంగా ఒక టీంను ఏర్పాటు చేసి ప్రధానమంత్రి మన దేశం కోసం మన కోసం ఏం చేస్తున్నాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం అందరూ కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరం కూడా కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎస్సీ మోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారాలు. నా పేరు కంతేటి బ్రహ్మయ్య, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అలాగే మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క అభినందనలు. ఈరోజు నా యొక్క పర్యటన ముఖ్య కారణం ఏమిటంటే, రేపు ఇరవై ఒకటో తారీఖున మా ఎస్సీ మోర్చా జాతీయ అధ్యక్షుడు శ్రీ లాల్ సింగ్ ఆర్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్యటనకు వస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్సీ మోర్చా కమిటీ యొక్క నియామకం కూడా జరుపుతున్నాము. దీని నిమిత్తం దీని నిమిత్తం అని చెప్పేసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మరి యొక్క అంశం ఏమిటంటే, ప్రతి నెల చివరి ఆదివారం రోజు గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మనసులో మాట మన్ కీ బాత్ అనే కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమం మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పరిశుభ్రతంగా ఎలా ఉండాలి ఏంటి అనే అంశం మీద ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ రేపు జరగబోయే కార్యక్రమం సోషల్ వెల్ఫేర్ సంబంధించి హాస్టల్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి జాతీయ కమిటీ సూచించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు ఇరవై ఒకటో తారీఖున సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పిల్లలకి చూపించి మన్ కీ బాత్ కార్యక్రమం యొక్క ఉపయోగాల గురించి కూడా తెలియజేయాలని చెప్పేసి కార్యక్రమం తెలియజేశారు. మరి ముఖ్యంగా రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీ పడతల సురేష్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఎస్సీ మోర్చా బాగా బలోపేతంగా పనిచేస్తానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.